హాయ్ అండి అందరికీ. యాట మాంసం, మంచి లేత యాట మాంసం అండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని బగారన్నంలోకి 4 ముక్కలు పెట్టుకొని తింటే సూపర్ అండి. అందరు మెచ్చుకుంటారు ఇంట్లో వాళ్ళందరూ, అంత కమ్మగా ఉంటుంది. నేను ఎలా చేశానో ఈ వీడియోలో చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? 1 కేజీ మటన్ తీసుకున్నానండి. శుభ్రం చేసుకోవాలి వాటర్తో కడుక్కొని. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ తీసుకున్నాను, హాఫ్ ముక్క నిమ్మరసాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను కారం ఏం వేయట్లేనండి. ఇలా మొత్తము ప్రతి ముక్క ముక్కకు పసుపు, ఉప్పు, నిమ్మరసము పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 30 లేదా 40 నిమిషాలు ఇట్లా పక్కన పెట్టేసుకోవాలంటే అప్పుడు మనకు ఈజీగా కుక్ అవుతుంది మటన్ అనేది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా మొత్తం ప్రతి ముక్క ముక్కకు కలిసేటట్టుగా ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. మరోవైపు ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. కొంచెం వెడల్పాటిదే తీసుకోవాలి. కుక్కర్లో చేసుకున్న వాళ్ళు కుక్కర్లో చేసుకోవచ్చు, ఒక 4 లేదా 5 విజిల్లు వచ్చే వరకు. నేనైతే ఇలా ఆయిల్ వేసుకున్నానండి. ఒక 4 ఆనియన్ తీసుకున్నాను, ఇలా సన్నగా తరుక్కోవాలి. ఆనియన్స్ ఎక్కువనే తీసుకున్నానండి, మన కెమెరాలో అలా కనిపిస్తుంది. ఒక చిన్న టిప్ చెప్తాను. మనకు లేడీస్కి ఇప్పుడు ఫ్రై కావాలి, మళ్ళీ మసాలా ప్రిపేర్ చేయాలంటే మరొక బౌల్ పెట్టుకొని ఫ్రై చేసే కంటే ఇలా ఎక్కువ క్వాంటిటీతోనే తీసుకొని, నేనైతే ఆనియన్స్ ఎక్కువ తీసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయినాక మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి నేను తీసుకుంటాను. నేను మసాలా ప్రిపేర్ చేసుకోవాలి, మనకెంతో హెల్ప్ అవుతుంది కదండి, చాలా హెల్ప్ అవుతుంది ఆడవాళ్ళకి. ఇలా ట్రై చేయండి. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ అంతా ఒక పక్క కనుక్కొని మసాలాలు వేసుకోవాలండి. ఇక్కడ ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఒక 2 దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, అంటే స్పైసెస్ ఎక్కువ తినే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ మటన్లోకి ఈ మాత్రం సరిపోద్ది. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్నాక మొత్తం ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్నాక ముందుగా మనము పక్కన పెట్టేసుకున్న మటన్ని వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకోవాలి. ఇలా ఫ్రెష్ తీసుకొని ఇలా వండుకుంటే చాలా బాగుంటుందండి mutton curry. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. బగారన్నంలోకి అయితే ఇంకా చెప్పలేము, సూపర్గా ఉంటుంది. ఇలా మొత్తం వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. కలుపుకొని ఇక్కడ నేనేం వాటర్ ఏం వేయట్లేను. ఇలా కుక్ చేసుకోవాలి. మనం కుక్ చేసుకుంటేనే వాటర్ అనేటివి వచ్చేస్తుందండి మటన్లోకి. మూత పెట్టుకొని నేను 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వాటర్ ఏం వేయలేదండి, చక్కగా కుక్ అవుతుంది దానికదే. మటన్ని ఒక 80% ఇలా కుక్ చేసుకోవాలి.
ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నాం కదండి ఆనియన్స్, అందులోకి గసగసాలు తీసుకుంటున్నాను. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి. మీకు ఈజీ వేలో కావాలంటే, తొందరగా నానాలంటే వేడి నీళ్ళలో వేసేయండి, ఈజీగా నానిపోద్ది గసగసాలు. తర్వాత ఒక 2 టమాటో తీసుకున్నానండి, ఒక 2. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, మిక్సీ చేసుకోవాలి. ఈ మటన్ కర్రీలోకి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇలా చేస్తే. ఇప్పుడు మటన్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ చక్కగా ఉడుకుతుందండి చూడండి. హై ఫ్లేమ్లోనే నేను కుక్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రై అయిపోయింది. ఆయిల్ అనేది, నీళ్ళు అనేవి ఇనికినాయి, ఆయిల్ కూడా రిలీజ్ అయింది చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుందా? అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంటే ఒక 80% కుక్ అయినాక నేను వేస్తున్నాను. తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నాను. మనం క్వాంటిటీ పెంచుకుంటే కారాన్ని కూడా పెంచుకోవచ్చు. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను 1 కేజీ మటన్కి. పుదీనా ఆకులు వేసుకున్నాను, ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులు వేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం అంతా పట్టేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, టమాటో, ఆనియన్, గసగసాల పేస్ట్, అది వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని మరొక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు మంచిగా పడుతుంది మటన్కి ఈ మసాలా కూడా. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూడండి, మూత తీసి చూపిస్తున్నా, ఆయిల్ కూడా రిలీజ్ అయింది కదా. ఇప్పుడే మనము వాటర్ మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. నేనైతే వేడి నీళ్ళే వేసుకుంటున్నానండి. ఎప్పుడైనా మనం ఏ రెసిపీ చేసినా వేడి నీళ్ళే వేసుకోవాలి, చల్లే వేసుకోవద్దు. నేను వేడి నీళ్ళు మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. మనకు గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. చూడండి, చక్కగా ఉడికిందండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, చెక్ చేసుకోవాలి, వేసుకొని వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ మటన్ మసాలా వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర లాస్ట్లో చివర్లో వేసేసుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయింది. యాట మాంసం కూడా రెడీ అండి. ఒక బౌల్లోకి సర్వ్ చేస్తున్నాను. ఇలా అంతా వేసుకొని బగారన్నంలోకి ఈ కర్రీ వేసుకొని తింటే ఇంకా మాటల్లో చెప్పలేం. ఒక సిస్టర్ నన్ను అడిగారు మొన్న వంకాయ కారంలో అక్క mutton curry చేయమని, నీకోసమే చేశానురా, ఎలా వచ్చిందో మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇవ్వు, నీకు నచ్చిందని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి అందరికీ.